రాజ్యాంగాన్ని కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. ఖబర్దార్ హోం మంత్రి అమిత్ షా, ఖబర్దార్ హోం మంత్రి అమిత్ షా, ఖబర్దార్ హోం మంత్రి అమిత్ షా.
ఖబర్దార్ మతోన్మాద గుండాలారా, బర్తరఫ్ చేయాలి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను. బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి. జిందాబాద్, జిందాబాద్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
దానికి నిరసనగా దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీగా, సిపిఎం పార్టీ ప్రజా సంఘాలుగా ప్రజల్లో నిరసనలు వ్యక్తపరుస్తున్న సందర్భంలో సిపిఎం పార్టీ ఐక్యం చేస్తూ అమిత్ షాను బర్తరఫ్ చేయాలి, హోంశాఖ కార్యదర్శిగా రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అమిత్ షా ఏదైతే వ్యాఖ్యలు చేశాడో, రాజ్యాంగం మీద, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద ప్రమాణం చేసి సీటులో కూర్చున్నటువంటి అమిత్ షా అంబేద్కర్ నేది పదే పదే అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అంటున్నారు. దేవుణ్ణి పూజించండి, స్వర్గానికి వెళ్తారని చెప్పేసి అంబేద్కర్ ను అవమానపరిచే పద్ధతుల్లో అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఇది అంబేద్కర్ నోట్లకెళ్ళి వచ్చిన ఆలోచన కాదు. అమిత్ షా చేసినటువంటి వ్యక్తిగత ఆలోచన కాదు. అమిత్ షా బుర్రలో మనువాదం, మతోన్మాదం నిండుకొని మొత్తం దేశవ్యాప్తంగా
అనుకున్న తర్వాత అంబేద్కర్ ని తిరస్కరించే పద్ధతిలో అంబేద్కర్ అంటే దేవుడా, అంబేద్కర్ అని చెప్పనంటే దేవుడు మొక్కాలి, ఈ రాజ్యాంగాన్ని మొక్కితే ఏమొస్తుంది, అంబేద్కర్ మొక్కితే ఏమొస్తుంది అని చెప్పని మాట్లాడుతూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఈ దేశంలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున మత విధ్వంసాలు రెచ్చగొట్టి మత విశ్వాసాల వైపు తీసుకుపోవడానికి ఈ దేశాన్ని పరిపాలిస్తా ఉన్నారు. అదే కాదు, ఈ బీజేపీ తల్లి అయినటువంటి ఆర్ఎస్ఎస్ మతోన్మాదం మతమెక్కి ఆ రకంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈ రోజు రాజ్యాంగం అంటే నాలుగు స్తంభాల్లాగా ఈ రోజు సామాజిక వ్యవస్థని, ఫెడరల్ వ్యవస్థని, అదే రకంగా రాజ్యాంగం అంటే ప్రధానంగా ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని, నాలుగు సూత్రాల మీద ఆధారపడినటువంటి రాజ్యాంగాన్ని పొందుపరిచినటువంటి రూపశిల్పి మన అంబేద్కర్. అలాంటి అంబేద్కర్ ని ఏ రకంగా కూడా తీసుకోలేనటువంటి పద్ధతిలో ప్రపంచ మేధావిగా, ఈ రోజు ప్రపంచ మేధావిగా అన్ని దేశాలు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆదరించి అభిమానిస్తున్నటువంటి
అంటే ఇప్పుడున్నటువంటి ఆదాయము మనం పరిశీలిస్తే, అంటే దాదాపు 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు పరిశీలన చేస్తే దాదాపు 750 రేట్లు పెరిగిందనేటువంటిది చెప్తా ఉన్నారు. అదే రకంగా అంబానీ రేటు ఆ రకంగా ఉంది. ఆదానికి సంబంధించి చూస్తే దాదాపు ఎంత అంటే మామూలు కాదు, చాలా పెద్ద ఎత్తున సంబంధించినటువంటిది. దాని యొక్క రేట్లు ఎన్ని రేట్లు అంటే మామూలుగా దాదాపు 85% ఆ రేట్లు పెంచినటువంటి, అంటే అంత అధికంగా వాళ్ళ సంపద కూడబెట్టుకోవడానికి సంస్కరణలు ముందు తీసుకొచ్చి పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మైనింగ్ అనే పేరుతోటి పోడు భూములు సాగు చేసుకుంటున్నటువంటి ఆదివాసులని తరిమేసి ఆ రకంగా ఏంటంటే భూములన్నీ కూడా ఆ రకంగా తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మైనింగ్ పేరుతోటి మైనింగ్ని పెద్ద ఎత్తున దోచిపెట్టేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో గతంలో దాదాపు 2 దఫాలుగా అధికారంలో ఉన్నటువంటి తెలంగాణ మీద చాలా పెద్ద ఎత్తున నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయని ఆశపడ్డటువంటి ప్రజలు చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత మొదలైనటువంటి పరిస్థితి వచ్చింది తెలంగాణ పార్టీ మీద. ఆ అసంతృప్తిని కాంగ్రెస్ వైపు పోతే సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి కోరుకున్నారు. కానీ అధికారంలో వచ్చినటువంటి రేవంత్ రెడ్డి దాదాపు సంవత్సరం అయినప్పటికీ ప్రజల సమస్యలు ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. ఓన్లీ ఉచిత బస్సు తప్ప, ఉచిత బస్సు సౌకర్యం తప్ప మహిళలకి ఇంకా వేరే రకమైనటువంటి సమస్యలు పరిష్కారం కాలేదు. ఈరోజు మాట్లాడితే ఏమంటున్నారంటే 7.5 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం అప్పులు తీసుకొచ్చింది, అసలు అప్పులు కట్టలేనటువంటి పరిస్థితి వస్తుంది, అసలు మేము అనుకున్నటువంటి వాగ్దానాలు నెరవేర్చలేకపోతున్నామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అయితే గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉన్నది ఈ రాష్ట్రంలో. అసలు ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి అంత తెలియకుండా మాట్లాడట్లేదు. అధికారం కోసం ఒక పెద్ద ఎత్తున 6 గ్యారంటీల పేరుతోటి ప్రజలను మోసం చేసి మభ్యపెట్టి అధికారం రావడమే లక్ష్యంగా పెట్టుకొని ఆ రకంగా ప్రచారం చేశారు. ఈరోజు సంవత్సరం దాటినా ఏ ఒక్క సమస్య పరిష్కారం కానటువంటి పరిస్థితి వచ్చింది.